హలో ఫ్రెండ్స్, నేను మీ సాయి. ఈరోజు మీకు ఒక చిన్న టాపిక్ చెప్తా. అసలు చాలా వరకు చాలా మంది కెమెరా ఫేస్ అంటే చాలా భయపడతారు. వాయిస్ ఓవర్ గట్టిగా ఇవ్వాలంటే కూడా చాలా భయపడతారు. అది నేను ఒక సింపుల్ ట్రిక్ చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేస్తారంటే కెమెరాని ఎట్లా పెట్టుకోవాలో చెప్తా. ఫస్ట్ మన ఫేస్ అనేది ఎప్పుడైనా సరే మిడిల్ అయినా ఉండాలి, లేకపోతే ఒక సైడ్ గానే ఉండాలి. ఈ కంటెంట్ ఉంటుంది కదా, ఈ కంటెంట్ ఈ కంటెంట్ని మనం ఏం చేయాలంటే ఏదైనా ప్రొజెక్ట్ చేయడానికి యూస్ అవుతుంది. ఇలా చేసుకున్నప్పుడు ఏంటంటే ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఆడ డిస్ప్లే చేసుకోవచ్చు. ఈ ఎడిటింగ్ కూడా నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఇలా పెట్టుకోవాలి. కెమెరా ఎప్పుడైందంటే ఎప్పుడైనా ఒకేసారి ఉండాలి. ఎప్పుడైనా సరే కెమెరా కాంటాక్ట్ మనం చూస్తూనే ఉండాలి. అంతేకాని ఇట్లా చూసామనుకో కెమెరా సైడ్ అది మనం వేరే వాళ్ళ సైడ్ చూసినట్టు ఉంటుంది. అదే దీని సైడ్ చూస్తే
మాట్లాడితే ఎలా ఉంది, ఒక పర్సన్ కెమెరా చూసి మాట్లాడితే ఎలా ఉందో ఒకసారి చూడండి. ఫస్ట్ నేను సైడ్ చూసి మాట్లాడుతున్నా, ఎలా ఉన్నారు, బాగున్నారా, ఇలా చేస్తున్నప్పుడు మన కాంటాక్ట్ ఇట్లుంటాయి. అదే ఒక కెమెరాని స్ట్రైట్ గా చూసి హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు, బాగున్నారా, అట్లాగా మనం కొంచెం ఇంటరాక్ట్ అవ్వాలి. కెమెరా సైడ్ చూసినప్పుడు అక్కడ థౌజండ్ ఆఫ్ మెంబర్స్ ఉంటారు, వాళ్ళతో మాట్లాడుతున్నట్టు మాట్లాడాలి. అప్పుడు ఎలాగుంటదంటే అది మనకే చెప్తున్నట్టు ఉంటుంది, నేను నీతో మాట్లాడుతున్నట్టు ఉంటుంది. అది ఎట్లా చేయాలంటే నువ్వు జస్ట్ భయపడకుండా గట్టిగా గట్టిగా మాట్లాడితే నీట్గా నీ వాయిస్ నీకే వినిపిస్తుంది. అప్పుడు నీకు కాన్ఫిడెన్స్ వస్తుంది. ఒక ఫైవ్ టు టెన్ వీడియోస్ చేశాక నీకు నీకే తెలుస్తుంది ఎట్లా చేయాలి వీడియోస్ అని. సింపుల్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో ఇంకా మంచి మంచి ట్రిక్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. డైలీ నా వ్లాగ్స్ ఫాలో ఫాలో అవ్వండి.